ఐదు సంవత్సరాలుంటే ఐదు సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో అద్భుతమైన పథకాలు చేస్తే ఆరోగ్యశ్రీ ఒకటి, అందులో ఒకటి. ఈ ఆరోగ్యశ్రీ పథకం ఆయన డాక్టర్ కాబట్టి రోగులకున్న కష్టాలు, ఆ కుటుంబాలకు ఎదురయ్యే అప్పులు, బాధలు అన్నీ అర్థం చేసుకున్నవాడు కాబట్టి ఆరోగ్యశ్రీ పథకం ఎంత ముఖ్యమో గ్రహించాడు కాబట్టి తన పాదయాత్రలో ప్రజలకు అప్పులవుతున్నాయి అంశాలలో అనారోగ్యం ఒకటని గ్రహించాడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకం ఒక మన రాష్ట్రంలోనే కాదు, ఎన్నో ఇతర రాష్ట్రాలలో కూడా ఇది అద్భుతమైన పథకము అని దీన్ని సర్టిఫై చేస్తూ ఎన్నో పక్క రాష్ట్రాలు కూడా దీన్ని కాపీ చేయడం జరిగింది. ఈరోజు మన భారతదేశంలో ఆయుష్మాన్ భారత్ అయినా, యుఎస్ లాంటి దేశాలైనా ఇలాంటి ఎన్నో ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని కాపీ చేయడం జరిగింది. అలాంటి ఆరోగ్యశ్రీ పథకం ఈరోజు ఏ స్థితిలో ఉందో, ఎంత దుస్థితి ఉందో ఒకసారి గమనించమని కోరుతున్నాం. వీళ్ళు ఈ లేఖలో చెప్పిన ప్రకారము సెప్టెంబర్ ఇరవై మూడులో మాకు ఆఖరిన పేమెంట్స్ వచ్చాయి. సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత మాకు పేమెంట్స్ రాలేదు. ఈ రోజుటి వరకు అప్పటి నుంచి బకాయిలు వేసుకుంటే స్పెషాలిటీ హాస్పిటల్స్కు సంబంధించే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం కట్టాల్సింది. ఇక ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కలుపుకుంటే మూడు వేల కోట్ల రూపాయలకు పైగానే బకాయిలున్నాయి అని అంచనా. మరి ఇంత అద్భుతమైన ఆరోగ్యశ్రీ పథకానికి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు కొడుకయ్యుండి నేను వారసుని అని చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత ఆరోగ్యశ్రీకి బిల్లులు ఎందుకు కట్టలేదు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అసలు రాజశేఖర్ రెడ్డి గారికి ఈ పథకం ఎంత ఇష్టమైన పథకమో జగన్మోహన్ రెడ్డి గారికి తెలియని విషయం కాదు. ఇది మా కుటుంబానికి పర్సనల్గా ఆరోగ్యశ్రీ ఇది డెవలప్ అవుతున్న సమయంలోనే ఇది రాజశేఖర్ రెడ్డి గారికి ఎంత ప్రియమైన పథకమో మా అందరికీ తెలిసిన విషయం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు సొంత కొడుకై ఉండి నేనే వారసుని అని చెప్పుకుంటున్నారు కదా. మరి అలాంటప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆరోగ్యశ్రీ పథకానికి మీరు బిల్లులు ఎందుకు కట్టలేదో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. సెప్టెంబర్లో లాస్ట్లో ఇరవై మూడు ఇరవై ట్వంటీ ట్వంటీ త్రీ సెప్టెంబర్ మూడులో ఇరవై మూడుకి లాస్ట్ బిల్లు వీళ్ళకి అందిందంట. దాని తర్వాత మాకు డబ్బులు అందలేదు, మేము ఎలా నడుపుకోవాలి అని వీళ్ళు అడుగుతున్నారు. ఈ రోజుటికి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు వీళ్లకు అప్పులున్నాయి. మరి ఇప్పుడు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. chandrababu గారు ఆరోగ్యశ్రీ పథకానికి డబ్బులు ఎందుకు చెల్లించటం లేదు? ఈ అసోసియేషన్స్ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి వాళ్ళ గోడు చెప్పుకొని ఆరోగ్యశ్రీ సీఈఓ దగ్గరికి వెళ్ళి మల్టిపుల్ టైమ్స్ మా గోడు చెప్పుకున్నా కూడా మమ్మల్ని అర్థం చేసుకున్న పాపాన పోలేదు. ఎన్నిసార్లు మా నివేదికలు ఇచ్చి మేము అలసిపోయాము ఈ ప్ర ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి, రెండు ప్రభుత్వాలకి, అటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇటు chandrababu గారి ప్రభుత్వానికి, ఇక మేము మా వల్ల కాదు అని వాళ్ళు ఈరోజు అల్టిమేటం ఇవ్వడం జరిగింది. మరి chandrababu గారిని అడుగుతున్నాం, ఇప్పటికీ రెండు నెలలైంది, మీరు స్వేరింగ్ ఇన్ చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు, కూటమి ప్రభుత్వం, మీకు తెలుసు రాష్ట్రానికి ఉన్న ఇబ్బందులన్నీ మీకు తెలుసు. అయినా రాష్ట్ర భవిష్యత్తు నాది బాధ్యత అని మీరు భుజాన వేసుకొని కూటమి ప్రభుత్వం నేను చేయగలను, నాకు నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది అని మీరు చెప్పి అధికారంలోకి వచ్చారు. భవిష్యత్తు బాధ్యత నాది అని మీరు చెప్పి అధికారంలోకి వచ్చారు. మరి కూటమి ప్రభుత్వం మీద అయినప్పుడు, ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు ఇక్కడున్న మీ ఎంపీలే కాదు, ఆఖరికి వైసీపీ ఎంపీలు కూడా ఎన్డీఏలోనే ఉన్నారు. అందరూ కలిస్తే ఇరవై ఐదు మంది ఎంపీలు బీజేపీ పార్టీ మన ఎంపీలను వాడుకుంటుంది. మరి ఇలాంటప్పుడు మనకేం చేస్తున్నారు వాళ్ళు? మనకు కనీసం ఆరోగ్యశ్రీకి కూడా బిల్లులు ఇచ్చుకోలేని స్థితిలో మనం ఉన్నాము. ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుందో chandrababu గారు, బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాం, ఆరోగ్యశ్రీ పథకం అన్నది అద్భుతమైన పథకం. ఎవరు మొదలు పెట్టారు అన్న విషయం పక్కన పెడితే, as a scheme Aarogyasri is an excellent scheme. దేశ విదేశాలలో ఎంతో మంది దీన్ని మళ్ళీ ఎమ్యులేట్ చేయడం జరిగింది. కారణం, ఇది ఎంతో మంది పేద ప్రజలకు ఆసరా ఇచ్చే పథకం కాబట్టి.
కాబట్టి ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి నాయకునికి ఉంది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా. నాకైతే ఆశ్చర్యంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్లో బిల్లులు చెల్లించారు, ఆ తర్వాత ఆరోగ్యశ్రీకి బిల్లులే చెల్లించలేదు అని. అసలు ఆరోగ్యశ్రీకే కాదు, ఫీజు రీయింబర్స్మెంట్ కూడా బకాయిలున్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు తలపెట్టిన జలయజ్ఞం కూడా యాభై నాలుగు ప్రాజెక్టులు రాజశేఖర్ రెడ్డి గారు తలపెడితే పన్నెండు ప్రాజెక్టులు రాజశేఖర్ రెడ్డి గారు పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు మిగిలేసి మిగిలిపోయిన ప్రాజెక్టులను నేను ఆరు నెలల్లో పూర్తి చేస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, నేనే వారసుని అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు, మరి రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞం ప్రాజెక్టులు మీరు ఎందుకు పూర్తి చేయలేదు? మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు రాజశేఖర రెడ్డి గారికి ఇంత ప్రియమైన ఆరోగ్యశ్రీ పథకానికి కూడా బిల్లులు చెల్లించలేదు. జగన్మోహన్ రెడ్డి గారి విషయం పక్కన పెడితే ఇప్పుడు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. Irrespective of parties, this is an excellent scheme. Chandrababu గారికి ఆరోగ్యశ్రీని రక్షించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆరోగ్యశ్రీ మన ప్రజలకు ఎంతో పనికొచ్చే పథకం. కాబట్టి chandrababu గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాం, ఎన్డీఏకి మన అందరు ఎంపీలు, ఇరవై ఐదు మంది ఎంపీలు పార్టీలకు అతీతంగా మొత్తం అందరూ ఊడిగలు చేస్తున్నారు బీజేపీ పార్టీకి. మరి అలాంటప్పుడు కనీసం ఆరోగ్యశ్రీని కూడా బతికించుకోలేకపోతే మరి ఇంతమంది ఎంపీలు బీజేపీకి ఇచ్చి ఏమి లాభం? chandrababu గారు ఎలాగైనా చేసి ఏం చేస్తారో తెలియదు, రాష్ట్రం ఈ బడ్జెట్ నుంచి ఇస్తారో కేంద్రం నుంచి తెస్తారో ఏమి చేస్తారో ప్రజలకు అనవసరము. కానీ ఆరోగ్యశ్రీని బతికించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికీ వీళ్ళకి ఈ అసోసియేషన్కే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారంట. ఇది కాకుండా మిగతా ప్రైవేట్ హాస్పిటల్ అన్ని కలుపుకుంటే ఇంకొక ఐదు వందల కోట్లైనా ఉంటుంది అనే అంచనా. ఆ మూడు వేల కోట్లను chandrababu గారు ఏ పద్ధతిలో తీరుస్తారు, ఎప్పుడు తీరుస్తారు? వీళ్ళని పిలిపించండి, మాట్లాడండి, వీళ్లకు భరోసా కల్పించండి. కనీసం పదహైదో ఇరవై పర్సెంటో ఇప్పుడు వెంటనే రిలీజ్ చేయండి. మిగతాది ఏ ఫేజెస్లో రిలీజ్ చేస్తారో వాళ్ళకు భరోసా కల్పించండి. ఈ ప్లాన్ మొత్తం డ్రాఫ్ట్ అవుట్ చేయండి. ఈ నెలంతా మీరు టైం తీసుకోండి, దీని మీద వర్కౌట్ చేయండి. కానీ ఈ నెల దాటిన తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ ఆందోళనలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. ఆరోగ్యశ్రీని బతికించుకునే ప్రయత్నం, ఆ కొట్లాట మేము కాంగ్రెస్ పార్టీ తప్పకుండా చేస్తుందని chandrababu గారిని హెచ్చరిస్తున్నాం. తర్వాత chandrababu గారి బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, ఇది chandrababu గారి సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్లో భాగంగా chandrababu గారు కొన్ని వాగ్దానాలు ఇచ్చారు. వీటిల్లో స్కూల్కి వెళ్లే ప్రతి బిడ్డకు పదహైదు వేలు ఇస్తామని, ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తామని, ప్రతి మహిళకు పద్దెనిమిది వేలు ఇస్తామని ఇలాంటివి ఎన్నో చేశారు. అఫ్ కోర్స్ ఆయన అధికారం లేకొచ్చి రెండు నెలలు అయింది, రెండు నెలలు మాత్రమే అయింది కాబట్టి ఇవన్నీ అమలు చేయాలి అని మేము కోరుతున్నాము. ఇంకా ప్రాబబ్లీ డిమాండ్ చేసే స్టేజ్కు రాలేదు ఇది. కానీ గత ప్రభుత్వం అమ్మఒడిని జూన్ జూలై ప్రాంతంలో ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చిన అమ్మఒడిని వాళ్ళు తల్లికి ఎంతమంది బిడ్డలున్నా పదహైదు వేలు ఇచ్చేవాళ్ళు. కానీ chandrababu గారు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు chandrababu గారు ఈ పథకం మీద ఏ క్లారిటీ ఇవ్వలేదు. లోకేష్ గారైతే ఈ పథకం ఈ సంవత్సరం జరగకపోవచ్చు అని కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఏ మాత్రం అవకాశం ఉన్నా ఈ పథకాన్ని వెంటనే అమలు చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు చెప్తున్న సాకు ఇప్పుడు డేటా లేదు, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వం డేటా అయినా ఉండాలి కదా. గత ప్రభుత్వం పథకం మీరు ఫాలో అవుతున్నప్పుడు కనీసం ఆ మేరకైనా మీరు ఇవ్వాలి కదా. అంటే వన్ చైల్డ్ పర్ ఫ్యామిలీకి వన్ చైల్డ్ అయినా మీ ఆ డేటా అయినా మీ దగ్గర ఉంటుంది కదా. Why not start with them? మళ్ళీ కొసరు ఏదన్నా ఉంటే మళ్ళీ మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు. కానీ అసలే ఇవ్వకపోవడం, అది కూడా జూన్ జూలై ఈ మాసాలలో ఇస్తే ఆ తల్లులకు పనికొచ్చే పథకం ఇది. కాబట్టి chandrababu గారు ఈ పథకం తల్లి దీవెన, అదేనా తల్లికి తల్లికి వందనం, ఈ పథకం కింద ఏ మాత్రం వీలున్నా కనీసం వన్ చైల్డ్కైనా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. అలాగే మహిళలకి ఉచిత బస్సు, దీంట్లో ప్రాబ్లం ఏమిటో మాకైతే అర్థం కావటం లేదు. సూపర్ సిక్స్లో భాగంగా మీరు మహిళలకి బస్సులో ప్రయాణం ఉచితం అని మీరు చెప్పారు. మరి దీంట్లో విధి విధానాలు ఏముంటాయి? మహిళలు అన్నాక మహిళలే కదా. ఒక మహిళ బస్సు ఎక్కితే జీరో టికెట్ ఇవ్వాలి, ఫ్రీ టికెట్ ఇవ్వాలి. It's as simple as that. Telangana ప్రభుత్వము అధికారం లేకొచ్చిన వెంటనే ఈ పథకాన్ని అమలు చేయగలిగినప్పుడు, మీరు అధికారం లేకొచ్చిన వెంటనే ఇదే పథకాన్ని, మహిళలకు ఫ్రీ టికెట్ ఇచ్చే పథకాన్ని ఎందుకు అమలు చేయలేకపోతున్నారో మాకు అర్థం కావటం లేదు. కనీసం ఇంత చిన్న పథకాన్ని కూడా అమలు చేసే ధైర్యం మీరు కనపరచకపోతే ఇది ఎలా అర్థం చేసుకోవాలో కూడా ప్రజలకు అర్థం కావటం లేదు. కాబట్టి కనీసం ఈ పథకం, మహిళలకు ఉచిత బస్సు అనే ఈ పథకమైనా వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. తర్వాత రైతులు రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తామని చంద్రబాబు గారు చెప్పారు. మరి దానికి విధి విధానాలు అంటున్నారు. ఎనభై లక్షల మంది రైతులు, కనీసం మీరు జూన్ జూలైలో ఇస్తే వాళ్ళకి పంట వేసుకోవడానికైనా పనికొచ్చేది. అది ఇవ్వకపోగా అది ఎప్పుడు ఇస్తారా అని రైతులందరూ ఎదురు చూస్తుంటే అది ఇవ్వకపోగా విత్తనాల కోసం కొన్ని చోట్ల లైన్లలో నిలబడుతున్నారు అని మేము అడిగితే మమ్మల్ని ఎద్దేవా చేశారు. సరే పర్వాలేదు, రైతులు కష్టాలలో ఉన్నారు, వరదలు వచ్చాయి, పంటలు చాలా మందికి నష్టపోయారు, దాదాపు రెండు లక్షల ఎకరాలలో నష్టం జరిగింది. కనీసం రైతు పదహైదు వేల రూపాయలైనా ఎకరాకు ఖర్చు పెట్టుకున్నాడు. మరి వాళ్ళకి మీరు నష్టపరిహారం చెల్లించండి అని మేము అదే పనిగా వరద ప్రాంతానికి వెళ్ళి నీళ్ళ నెక్ డీప్ వాటర్లోకి దిగి మరీ హైలైట్ చేసినా కూడా చంద్రబాబు గారి కంటికి కనిపించలేదు. మరి అలాంటి రైతులని వరద ప్రాంతాలలో మునిగిపోయిన ఆ పంటల్ని పరిశీలించినట్టుగా మాకు చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ మాకెక్కడా కనిపించలేదు. సరే, మీరు పర్యటించకపోయినా కూడా మేము పర్యటించాం కాబట్టి మేము చెప్తున్నాము, మీరు కనీసం రివ్యూ అయినా పెట్టి ఎంతమంది నష్టపోయారో అంచనా వేసి కనీసం పదహైదు వేలైనా ఇయ్యండి అని మేము కోరటం జరిగింది. మీరేమో మూడు వేలు ఇస్తామని చెప్పారు. ఆ మూడు వేలు ఎక్కడికి సరిపోతుంది, ఎవరికి సరిపోతుంది? ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఏది అడిగినా ఈ మధ్య చంద్రబాబు గారు మాటకు ముందే డబ్బులు లేవు, గత ప్రభుత్వం అప్పులు చేసి వెళ్ళింది అంటున్నారు. అప్పులు చేసి వెళ్ళిన మాట వాస్తవం కావచ్చు, కానీ అప్పులు ఉన్నాయి అన్న సంగతి చంద్రబాబు గారికి తెలిసిన విషయమే. తెలిసే కూటమితో జత కట్టారు. కూటమితో జత కట్టారు కాబట్టి ఈరోజు ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. బీజేపీ అక్కడ అధికారంలో ఉంది, మీరు కూటమి పెట్టుకున్నారు. ఇరవై ఐదు ఎంపీలు వాళ్ళకే బుడిగలు చేస్తున్నారు. కాబట్టి అక్కడి నుంచి డబ్బులు తెచ్చే బాధ్యత కూడా చంద్రబాబు గారిదే. ఇలా ప్రతిదానికి డబ్బులు లేవు డబ్బులు లేవు అనకుండా చంద్రబాబు గారు ఏం చేస్తారో, ఎలా చేస్తారో ఏదో ఒకటి చెయ్యాలి. అన్ని పథకాలకు డబ్బులు తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరేమైనా?